ఆయన గళం కోట్లాది హృదయాలలో సకల ఉద్వేగాల నాదాలను మీటింది. ఆయన స్వరం కోటానుకోట్ల ప్రజల మానసాకాశంలో హరివిల్లులను ఎగరేసింది. ఆయన పాట పరగడుపున పచ్చిపాల వాసన, మధ్యాహ్నం మసాలా వాసన, అర్ధరాత్రి అత్తరు వాసన, నిద్రపట్టాక పారిజాత వాసన వేస్తుంది. భారతీయ చలనచిత్ర రంగానికి ఆయన స్వరం ఒక వరం. ఆయన గొంతుకలో ఉన్నది మ్యూజిక్ కాదు, మ్యాజిక్ బాక్సు. విశిష్ట విలక్షణ గానశైలితో వేలాది పాటలు పాడి కోట్లాది జన హృదయాల్ని పరవశింపజేసిన ఆ పాటల రేడు మరెవ్వరో కాదు, ఆయనే కిషోర్ కుమార్. ये जो मोहब्बत है ये उनका है काम, अरे महबूब का जो बदलेते हुए नाम, मर जाए मिट जाए हो जाए बदनाम, रहने दो छोड़ो बिजाने दो यार, हम ना करेंगे प्यार. ఇటువంటి లవ్ సాంగ్స్. ప్యార్ కా తోఫా తెరా బనా హై జీవన్ మేరా, దిల్ కే సహారే మైనే పా లియే, జీనే కా ఔర్ క్యా చాహియే, తోఫా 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 లాయా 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 అని సాగిపోయే డ్యూట్లు. ఎక్ చతుర్ నార్ కరికే సింగార్, ఎక్ చతుర్ నార్ కరికే సింగార్ అని మన్నాడే పాడితే అరే ధమ్ అరే ధమ్ భ్రం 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 అ ఆ ఇ ఈ ఏ ఉ ఊ అం అ అడమడమడమడమ్ బల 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 రే ఆ బల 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 రే. एक चतुर नार बड़े होशियार, एक చతుర్ నార్ బడే హోషియార్ అని కిషోర్ కుమార్ హాస్యాన్ని సృష్టిస్తాడు. మేరా జీవన్ కోరా కాగజ్ కోరా హి రహ గయా, జో లిఖా తా ఆంసుओं కే సంగ్ బహ గయా, మేరా జీవన్ కోరా కాగజ్ కోరా హి రహ గయా. ఇటువంటి విషాద గీతాలే కాక ఏ రాతే ఏ మౌసం నదీ కా కినారా ఏ చంచల్ హవా, కహా దో యే దిల్ నే కి మిల్కర్ కభీ హమ్ న హోంగే జుదా, యే రాతి యే మౌసమ్ నదీ కా కినారా యే చంచల్ హవా. ఇటువంటి మత్తెక్కించే మధుర గీతాలు, వేళాకోళపు చక్కలిగింతల పాటలు, గుండె బరువెక్కే కరుణరస స్ఫోరకమైన విషాద గీతాలు ఎన్నెన్నో ఆయన గొంతులోంచి జలపాతాల్లా మన హృదయాల మీదకు దూకుతాయి. భారతీయ సినిమా రంగంలో నటుడు, నేపథ్య గాయకుడు, సంగీత దర్శకుడు, పాటల రచయిత, చిత్ర దర్శకుడు, నిర్మాత అయిన కిషోర్ కుమార్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం ఆగస్టు నాలుగవ తేదీన మధ్యప్రదేశ్లోని ఖాండ్వాలో ప్రముఖ న్యాయవాది కుంజన్లాల్ గంగూలీ, గౌరీదేవి దంపతులకు బెంగాలీ కుటుంబంలో జన్మించాడు. ఈయన అసలు పేరు అభాస్ కుమార్ గంగూలీ. కిషోర్ ఇండోర్లోని క్రిస్టియన్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ చేశాడు. మహానటుడైన తన అన్న అశోక్ కుమార్తో పాటు తమ్ముడు అనూప్ కుమార్తో కలిసి కిషోర్ కుమార్ చల్తీ కా నామ్ గాడి చిత్రంలో నటించగా అది సూపర్ హిట్ అయింది. కిషోర్ కుమార్పై అశోక్ కుమార్ ప్రభావం చాలా ఎక్కువ. కిషోర్లోని అన్ని కళా కౌశలాలని తీర్చిదిద్దింది అశోక్ కుమారే. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జిద్ది చిత్రంలోని మర్నేకి దువాయే క్యో మాంగు జీనేకి తమన్నా కౌన్ కరే అనే పాటతో కిషోర్ కుమార్ హిందీ గాన సినీ రంగ ప్రవేశం చేశాడు. అక్కడి నుండి హిందీ చిత్రాలతో పాటు బెంగాలీ, మరాఠీ, అస్సామీ, గుజరాతీ, కన్నడ, భోజ్పురి, మలయాళం, ఉర్దూ భాషా చిత్రాల్లో అనేక పాటలు పాడాడు. ఎన్నో ఆల్బమ్స్ చేశాడు. ఆందోళన చిత్రంతో నటుడుగా కూడా మారిన కిషోర్ కుమార్ అనేక చిత్రాల్లో ఆ కాలపు హీరోయిన్లందరి సరసన హీరోగా నటించాడు. ఢిల్లీ కే ఢక్ ధక్, హాఫ్ టికెట్, బాప్ రే బాప్, పడోసన్ వంటి చిత్రాల్లో కిషోర్ కుమార్ అద్వితీయ నటన ప్రదర్శించాడు. ఎన్ని రంగాల మీద ఆధిపత్యం సంపాదించినా ఆయనకు ఇష్టమైన రంగం గానమే. హేమంత్ కుమార్, మన్నాడే, మహమ్మద్ రఫీ, తలత్ మహమూద్ వంటి సీనియర్ ఉద్దండు గాయకులు ఉన్నప్పటికీ కిషోర్ కుమార్ తన గానంతో ఒక ప్రత్యేకతను సంతరించుకొని కోట్లాది అభిమానుల హృదయాలను దోచుకున్నాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రిలీజ్ అయిన ఆరాధన చిత్రంతో కిషోర్ కుమార్ పాడిన పాటలు దేశాన్ని ఒక కుదుపు కుదిపాయి. ఈ పాటలతోనే రాజేష్ ఖన్నా భవిష్యత్తుకు బంగారు బాటలు పడ్డాయి. హిందీ వ్యతిరేకించే మద్రాసులో ఆరాధన చిత్రం సంవత్సరం పాటు ఆడిందంటే అది కిషోర్ కుమార్ పాటల ప్రభావమే. ఈ చిత్రంలోని ఈ రెండు పాటలు దేశమంతా మారుమోగిపోయాయి. రూప్ తెరా మస్తానా ప్యార్ మేరా దీవానా భూల్ కోయి హమ్సే నా హో జాయే, రాత్ నషీలి మస్త్ సమా హై, ఆజ్ నషే మే సారా జహా హై, ఆయ శరాబీ మౌసమ్ పెహచాయే, రూప్ తెరా మస్తానా ప్యార్ మేరా దీవానా, మేరే సపనోं की रानी कब आएगी तू, आई ऋतु मस्तानी कब आएगी तू, बीत जाए जिंदगानी कब आएगी तू, చలియా తూ చలియా చలియా ఆపు చలియా. ఇలా విశిష్టమైన స్వరం, విలక్షణమైన శైలితో గానామృతాన్ని శ్రోతలకు పంచిపెట్టాడు కిషోర్ కుమార్. ఆయన గొంతులో పలకని రసం లేదు. కృష్ణ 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 రాధే రాధే కృష్ణ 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 బోలో కృష్ణ రాధే రాధే కృష్ణ కృష్ణ అంటూ దశమరసమనదగిన భక్తి రసాన్ని కూడా పండించిన గీతాలెన్నో ఆయన గానం చేశాడు. సరదా పాటలో కూడా వేదాంతమే. యహ కల్ క్యా హో కిస్నే జానా అంటే ఇక్కడ రేపేం జరగనున్నదో ఎవరికి తెలుసు అని అర్థం. అది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో రిలీజ్ అయిన అందాజ్ చిత్రంలోని పాట. జిందగీ ఇక్ సఫర్ హై సుహానా యహ కల్ క్యా హో కిస్నే జానా, హస్తే గాతే జహాं సే గుజర్ दुनिया की तू परवाह न कर, मुस्कुराते हुए दिन बिताना यह कल क्या हो किसने जाना। కిషోర్ కుమార్ బహు సరదా మనిషి. ఆయన ఉంటే చాలు రికార్డింగ్ స్టూడియో నవ్వులతో హోరెత్తిపోయేదట. ఆయన ప్రతిభకు గాను ఎనిమిది ఫిల్మ్ఫేర్ అవార్డులు, నాలుగు బెంగాల్ ఫిల్మ్ జర్నలిస్టుల అసోసియేషన్ అవార్డులు, మధ్యప్రదేశ్ ప్రభుత్వంచే లతా మంగేష్కర్ పురస్కారము, లెక్కకు మిక్కిలి సన్మానాలు, అవార్డులు లభించాయి. కోట్లాది శ్రోతల్ని తన పాటలతో అలరించిన కిషోర్ కుమార్ను భారత ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో గౌరవించలేదు సరికదా, కనీసం పద్మశ్రీ అవార్డు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. కేవలం పోస్టల్ స్టాంపుతో సరిపెట్టారు. ఎంతోమంది జీవితాల్లో నవ్వులు పూయించిన కిషోర్ కుమార్ తన జీవితంలో మాత్రం ఎన్నో విషాదాలు చవిచూశాడు.
రుమాగుహ, మధుబాల, యోగితాబాలి, లీనా చందావర్కర్ ఈ నలుగురితో కిషోర్ కుమార్కు వివాహాలు జరగడంతో సవ్యంగా సాగని సాంసారిక జీవితం, సినీ సంగీత ప్రపంచంలో సాగిన కుట్రలు, దేశంలో ఎమర్జెన్సీ విధించిన సమయంలో ఆయన పాటలు ఆకాశవాణి, దూరదర్శన్లో ప్రసారం చేయకుండా నిషేధం విధించడం, ఇన్కమ్ ట్యాక్స్ దాడులతో వేధించడం, ఇలాంటి చర్యలు ఆయనను ఎంతగానో కృంగదీసిన పది మందిలో నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు. ఆనందమైన దుఃఖమైన తనలోనే ఇముడ్చుకొని వ్యక్తిగత జీవిత వైఫల్యాలను తన వరకే పరిమితం చేసుకున్న మహోన్నత వ్యక్తి కిషోర్ కుమార్. ఇంతటి ఘనకీర్తి కలిగిన కళాకారుడు, గాన సామ్రాట్, ప్రేమోపజీవి, కుటుంబీకుడు, హాస్యరస చక్రవర్తి అయిన కిషోర్ కుమార్ పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం అక్టోబర్ పదమూడవ తారీఖున దీపావళి రోజున, తన అన్న అశోక్ కుమార్ జన్మించిన రోజున ఆకస్మికంగా యాభై ఎనిమిదేళ్లకే సంగీత సామ్రాజ్యాన్ని మనల్ని వదిలి వెళ్ళిపోయాడు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో రిలీజ్ అయిన చల్తే చల్తే చిత్రంలో ఆయన పాడిన పాట చల్తే చల్తే మేరే యే గీత్ యాద్ రఖనా, కభీ అల్విదా నా కెహనా, కభీ అల్విదా నా కెహనా, రోతే హస్తే బస్ you he తుమ్ గున్గునతే రహనా, కభీ అల్విదా నా కెహనా, కభీ అల్విదా నా కెహనా. అంటే సాగిపోతూ సాగిపోతూ నా ఈ పాటను గుర్తుంచుకోండి, ఎప్పుడూ వీడ్కోలు పలకకండి అన్న కిషోర్ కుమార్ కోర్కెకు అనుగుణంగా మనం కిషోర్ కుమార్కు వీడ్కోలు ఇవ్వక ఇవ్వడం కాకుండా ఆయన స్వరమాధుర్యాన్ని సదా ఆస్వాదిస్తూ ఉందాం.